Welcome back to our channel.
ఏం చేస్తున్నావు? ఏమో అన్నీ కట్ చేస్తున్నావు?
చికెన్ చేస్తున్నా.
చికెన్ చికెన్ లెక్క టమోటాలు కూడా.
టమోటా, ఆనియన్స్, గార్లిక్, పచ్చిమిర్చి, అదే ఎల్లిపాయలు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
వైపలా చూస్తుంటే.
ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే చిన్నగా కట్ చేసుకున్నానండి ఇలాగా. ఇప్పుడు ఆనియన్స్ కూడా కట్ చేసుకుందాము.
ఏం ఆనియన్స్ పెద్దగా కట్ చేసినావు? ఇంట్లోనే ఇంకా?
ఏ అట్లేం లేదు, కట్ చేస్తా చిన్నగా. ఫస్ట్ ఇదేగా పైన తుప్పుడంతా తీసుకొని కోసం చూద్దాం. ఓకే, కొన్ని చిన్నగా కట్ చేసుకుంటున్నాను ఆనియన్స్. ఇవైతే మిక్సీకి అయితే వేసుకోవడానికి, పేస్ట్ చేయడానికి ఆనియన్స్ పేస్ట్. చిన్నగా ఏం అవసరం లేదు, ఇలా లావు కట్ చేసుకొని మిక్సీకి వేసుకుంటే గ్రైండ్ అవుతుంది కదా. ఒక పచ్చిమిర్చి అయితే చిన్న కట్ చేసుకోవాలండి. ఇది టమాటా ప్యూరీ వేసుకోవడానికి టమాటాలు. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి చికెన్ కోఫ్తా అయితే చేస్తున్నానండి.
చికెన్ బోన్లెస్ తెమ్మనింది నువ్వు, నాకేం తెలుసు మళ్ళీ బోన్లెస్ తే బోన్లెస్ తే అంటే.
బోన్లెస్ తీసుకురాను. నేనైతే బోన్లెస్ తిన్నానండి ఎక్కువ. ఇంకా అందుకనే
అందుకనే బోన్లెస్ తెమ్మనింది, నాకు చెప్పలేదు ఫస్ట్, అందుకని నాకు డౌట్ వచ్చింది.
మా ఆయనకి ఇప్పుడు డౌట్ వచ్చింది. తీసుకురా,
అంటే మిక్సీకి పెట్టాలి దాన్ని.
మిక్సీకి పెడతాం. మనం ఏమైనా కొంచెం ఎముకలు ఉంటే తీసేసుకోండి. ఇక్కడ మా ఆయన వచ్చేసి 400 గ్రామ్స్ అయితే తీసుకొని వచ్చినాడండి. ఇంకా ఇదైతే మిక్సీకి అయితే వేసుకుందాము.
అంటే కీమా టైప్లో నువ్వు అంటున్నావు సేమ్. మటన్ కీమా ఎట్లా కొట్టిస్తారు అట్లా చికెన్ కూడా కొడతారు అట్లే.
అట్లా కొడతారా ఏమో నాకు తెలియదు, కొడతారా లేదనేసి. ఇంకా
ఇలా మిక్సీ కూడా పట్టుకోవచ్చులే మనం.
నేను ఇక్కడ ఒక 3-4 సార్లు అయితే పల్సించుకుంటా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ విధంగా అయితే ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. మనం ఏమంటే రౌండ్ ఉంటలు చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా ఉండాలి.
బాల్స్ టైపు
బాల్స్ చేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా మిరియాల పొడి అయితే వేసుకోవాలండి. మళ్ళీ కారం వేసుకుంటాం కాబట్టి చాలు. చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఇది వెల్లుల్లి ముక్కలు,
నిదానం చెప్పు, చూసి ఒకటి ఒకటి.
అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ చాలండి. దీనికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అలాగే ఇందులోకి 1 ఎగ్ అయితే వేసుకోవాలి. 1 ఎగ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్ వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలండి. ఎగ్ అంతా బాగా ఇందులోకి కలిసిపోయేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు లేదా 20 నిమిషాలు దీన్ని రెస్ట్ ఇవ్వాలి. బాగా ఇవన్నీ కలిసిపోయేటట్లు బాగా కలుపుకొని ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. కొంచెం ఇప్పుడైతే బ్రెడ్ పొడి అయితే వేసుకుంటున్నానండి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేద్దామండి. ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడైతే ఒక 15 నిమిషాల తర్వాత అయితే మనం ఇక్కడ ఉండలు అయితే చేసుకుందామండి, చిన్న చిన్న బాల్స్. ఇక్కడండి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆయిల్ అంటించుకుంటూ చేతికి ఇలా బాల్స్ అయితే చేసుకోవాలండి. చిన్న చిన్నగా ఉండాలి, ఈ మీడియం సైజ్ చాలు.
మళ్ళీ ఏం చేస్తావు అట్లనే డైరెక్ట్ వేసేదనే
ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంటే మళ్ళీ డీప్ ఫ్రై కాదు, కొద్దిగా ఆయిల్.
మళ్ళా?
ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నా. ఇక్కడ ఉండలు చేసే లోపల ఆయిల్ అయితే హీట్ అవుతుంది కదా.
కొద్దిగా చూపిద్దరు ఇక్కడ
ఊరికే ఫ్రై అట్లా ఓన్లే వేగాలంతే, అటు ఇటు వేగితే.
మామూలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు, లైట్ బ్రౌన్ కలర్. ఇది కూడా ఎప్పుడు చేయలేదండి, ఫస్ట్ టైమే
ట్రై చేస్తున్నా వచ్చి
ట్రై చేస్తాను. మా ఆయన మీద
ట్రై చేస్తేనే వచ్చేది మళ్ళీ. ట్రై చేస్తేనే కదా ఏమన్నా.
ఏమైనా కానీ అట్లే చేస్తుంటే ఒకే రకం కాకుండా
పిల్లలకు కూడా బాగా
పిల్లలు కూడా నచ్చుతుందనే ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా.
ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఇలా ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. కొద్దిగా కాలినాక ఇంకొక సైడ్ అయితే తిప్పుకుందాము. నాకు ఇక్కడైతే ఇవన్నీ పట్టినాయి. ఇంకా మళ్ళీ ఇంకొక ట్రిప్ అయితే కాల్చుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా తిప్పేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు ఒక 5 మినిట్స్ నిదానంగా తిప్పుకోండి. మా వంటలు కనుక మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతాయండి.
మరింతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
తిప్పు నార్మల్గా అవేం కరుసుకో.
ఏమో పోతాయేమో అని.
లే లే అప్పుడే తెలుస్తుంది కదా, అవి పై కరుసుకుపోయింది మొత్తం
ఇది నాన్ స్టిక్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే సిల్వర్ కళాయిలో అతుక్కుంటాయి.
అతుక్కున్నాయి.
ఇది నాన్ స్టిక్ అయితే అతుక్కోదు కదా, మనకి ఈజీగా ఊడొస్తాయి అన్నమాట. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకొకసారి అయితే వేసుకుంటున్నా.
ఆయిల్ కూడా ఎక్కువ పోదులే.
ఆయిల్ కూడా ఎక్కువ పోదు, ఇదే ఆయిల్లో మనకి మిగులుతుంది. ఇదే ఆయిల్లో తర్వాత అయితే వేస్తాను ఇంకా అంతా కర్రీ.
బాగుంటుంది పిల్లలకు కూడా. మనం కూడా ఎక్కువ అలానే కాకుండా అట్లా ఇలా కూడా చేసుకోవచ్చు మళ్ళీ.
ఇప్పుడు ఫస్ట్ టైం ఇలా
ఏమంటే కొద్దిగా ప్రాసెస్ లేట్ ఉంటుంది.
ప్రాసెస్ లేట్ అవుతుంది, ఓపిక ఉండాల. మనం వేరే చేసుకోవాలా ఐటెం అంటే కొంచెం ఓపిక తీసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇంకోరు ఉంటే కొద్దిగా సపోర్ట్. ఇంకా చేయి నొప్పి ఉన్నా కూడా వీడియోలు అయితే ఇంకా చేస్తున్నామండి. ఇంక మళ్ళా స్టాప్ చేస్తే ముందర పోవనేసి ఇంకా
వ్యూస్ రావనేసి ఇంకా
అలానే చేపిస్తున్నాను నేను కూడా. ఇంకా
చేయి నొప్పి ఉందండి.
టెన్నిస్ ఎల్బో అంటారు దాన్ని.
అదే
వీడియోస్ కోసమే చేస్తున్నాం. ఇంకా
ఇంకా తప్పదు కదండి ఇంకా చేసుకోవడం. ఎవరు మనకేం ఎవరు వచ్చి చేయరు, ఒక్కరోజు రెండు రోజులు చేస్తారు. ఇంకా మన పని మనకు తప్పదు కదా. ఇంకా ఇక్కడైతే ఇదే విధంగా అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఇలా అన్నీ ఫ్రై చేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ ఏం ఆయిల్ వేయలేదు, అదే ఆయిల్లోనే ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే ఇలాచి, లవంగాలు అయితే వేసుకుంటున్నాను. అవి కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం ఆనియన్ పేస్ట్ మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇది బాగా ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి, కలర్ మారే వరకు ఆనియన్ పేస్ట్. ఇది బాగా మనము పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిది వేసింటాం కదా మిక్సీకి, వేయించి వేసుకుంటాం కదా, బాగా కొద్దిగా గోల్డెన్ కలర్ అయితే రావాలి. ఒక 4-5 నిమిషాలు పడుతుంది మనకి. ఇలా బాగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయింది కదా, అందులోకి పొడువుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి చిలుకలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీ అయితే వేసుకుందామండి. టమాటా ప్యూరీ వేసుకుంటున్నా. కంపల్సరీ ఇవన్నీ ఉండాలండి, ఆనియన్ పేస్ట్, టమాటా పేస్ట్ అన్నీ.
అన్నీ ఉండేవేలే, మ్యాక్సిమం అన్నీ ఉండేవే.
అట్లా కాదు, కొంతమంది ఇంకా
కాదు, ఇంట్లో టమోటాలు ఉంటాయి, ఆనియన్స్ ఉంటాయి, లేనివేం కాదు.
ఈ టమాటా కూడా పచ్చి వాసన పోయే వరకు, ఆయిల్ తేలే వరకు అయితే కుక్ చేసుకోవాలి మనం.
చూడండి, ఇలా టమాటో పేస్ట్ కొద్దిగా ఆయిల్ అయితే తేలిందండి. ఒకసారి ఇలా అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి కావాల్సిన పదార్థాలన్నీ వేసుకుంటున్నాను. ముందుగా కారం అయితే వేసుకుంటున్నా, ఒక 2 చెంచాలు అయితే, మళ్ళీ చూసి వేసుకోవచ్చు. సాల్ట్, ఎందుకంటే ఫస్ట్ అందులోకి వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఒక చిటికెడు పసుపు, అలాగే ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, జీలకర్ర పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసి ఇవన్నీ మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ మాడిపోకుండా కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటాను, కొద్దిగా చాలండి. మళ్ళీ ఎందుకంటే మాడిపోతాయి అనేసి నేను కొద్దిగా వాటర్ వేసుకున్నా. ఇవన్నీ కొంచెం కారం, ఉప్పు, మసాలాలన్నీ ఇందులో ఉడికితే కొంచెం బాగా తర్వాత పెరుగు అయితే వేసుకోవాలండి. ఇలా కొంచెం అయితే ఆయిల్ అయితే సపరేట్ అయిందండి కొద్దిగా. ఇప్పుడు మనం పెరుగు అయితే వేసుకుంటున్నా, ఒక 3 స్పూన్ల వరకు అయితే చాలు, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ పెరుగు లేని వాళ్ళైతే పాల మిగడ కూడా వేసుకోవచ్చండి, ఫ్రెష్ది. ఇలా అంతా పెరుగు బాగా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం ఆయిల్ అయితే సపరేట్ అయింది కదా ఇక్కడ అంతా. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలండి. అవి కొంచెం బౌల్స్ ఉడకాలి కదా, మనకు గ్రేవీకి సరిపడిన వాటర్ అయితే వేసుకుంటున్నా నేను ఇక్కడ.
ఇప్పుడు అవన్నీ దీంట్లోకి వేసి మళ్ళీ ఉడికేయాలన్నా.
మళ్ళీ ఒక 10 నిమిషాలు. ఇప్పుడు ఇక్కడ ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అయితే చెక్ చేసుకుంటున్నానండి. కొద్దిగా ఉప్పు పడుతుంది, కారం అయితే సరిపోయింది కొంచెం.
ఇది బాగా కొంచెం ఎసురైతే రానండి ఇంతవరకు. ఇప్పుడైతే మనకు వాటర్ బాయిల్ అవుతుంది కదండి, ఇవి ఇప్పుడు వేసుకుంటున్నా. నిదానంగా వేసుకుందామండి, మళ్ళీ మనకే చిట్లుతుంది.
ఫ్రై చేసుకున్న chicken balls, chicken balls,
fry చేసుకున్న chicken balls kofta
chicken kofta బాగుంది పేరు.
బాగుంది.
మళ్ళీ ఐటమ్ చూద్దాం ఏ విధంగా వస్తుంది టేస్ట్.
నువ్వేం చూడాలో మేమే ఇంకా
చూస్తారు పిల్లలు చెప్తారు కదా ఎట్లున్నది.
పిల్లలు చెప్తారు.
పిల్లలకు నచ్చితే బాగుందంటారు.
మా పిల్లలు ఉండింది ఉన్నట్లు చెప్తారండి, బాగాలేదంటే బాగాలేదంటారు.
మా బాబు అయితే ఇంకా డైరెక్ట్ బాగాలేదని ఏడుస్తాడు.
ఇంకా
మా పాప అన్న కొద్దిగా బాగాలేకున్నా బాగుందంటారు. ఇంకా బాబు అయితే ఇంకా
ఏం బాగాలేదు
బాగాలేదు రేటింగ్ ఇస్తాడు. ఇంకా 10కి 5, 6, 7 అట్లా ఇస్తాడు.
ఇంకొకసారి చేయొద్దంటాడు.
ఇంకా
కాదు ఇంకొకసారి చేయొద్దంటాడు వాడు.
బాగాలేకుంటే
ఈ బాల్స్ అయితే ఇలా మరుగుతున్న వాటర్లో వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా ఇంకా నేను. ఇక్కడైతే ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకు ఆయిల్ అలా వదిలిందంటే ఆల్మోస్ట్ చికెన్ కోఫ్తా అయితే రెడీ అయిపోయి ఉంటుంది. ఒకసారి
బాగా రసం పీల్చుకొని లావైనాయి చూడు.
ఉబ్బినాయి కదా కొంచెం, అదే మళ్ళీ అందులో బాగా వాటర్ అంతా ఈ గ్రేవీ అంతా బాగా పోయి ఉబ్బినాయి చూడండి.
అబ్బినాయి, పీల్చుకోయింది.
మనం ఇలా ఇప్పుడు చెక్ చేసుకోవడానికి ఇలా స్మోక్, ఇది స్మోక్
స్పూన్
గోబీ తినే స్పూన్తో అయితే చెక్ చేస్తానండి చూడండి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, ఇలా ఉడికిపోయింది చూడండి, ఇలా బాగా దిగుతుంది కదా. చూస్తా చూపిస్తా మీకు
చాక్ పీస్ కూడా ఎట్లా
కాలుతుంది అండి. ఇంకా టేస్ట్ కూడా చేస్తా, ఇక్కడ ఉడికిందా లేదా. సూపర్ ఉంది, బాగా ఉడికింది.
ఎప్పుడే తినేది అట్లున్నావు అంత టేస్ట్ చేస్తాను ఒకటి. కొంతమంది వీడియోలో ఉన్నాయి కదా అట్లా కామెడీ వీడియోలా సినిమాలో చూపించినట్లు ఏం చేస్తావా? ఒకటి ఉప్పు అయిందా లేదా, ఒకటి కారం అయిందా లేదా,
టేస్ట్ అయితే సూపర్ ఉంది తెలుసా.
కాదు ఉప్పు అయిందా లేదా అని ఒకటి, కారం అయిందా లేదా ఒకటి, ఉడికిందా లేదా.
కారం అయిందా అలా చేయాలి ఒకసారి వీడియోకి.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి కర్రీ. ఇంకా లాస్ట్గా చివరిగా ఇంకా కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
బాగుంది టేస్ట్. ఇందులోకైతే చపాతీ కానీ, రోటీస్ కానీ, రైస్ కానీ, పుల్కా కానీ, ఏది తిన్నా పరోటా కానీ బాగుంటుందండి. నేను ఇక్కడ వచ్చేసి ఈరోజు చపాతీ చేస్తున్నా. No rice, only chapati. Stove off చేస్తాను, ఉడికిపోయింది బాగా. చికెన్ కోఫ్తా అయితే రెడీ అయిపోయిందండి. ఇట్లా అన్నప్పుడు ఫోటో తీయాలా? ఇట్లా దీపు. ఇక్కడైతే చపాతీ అయితే చేసుకున్నానండి కోఫ్తాలోకి. ఆల్రెడీ తినేసినాను, కానీ చపాతీలోకి ఎలా ఉందో
ఆల్రెడీ తినలేదు, టేస్ట్ చూసినాం అంతే.
టేస్ట్ చూసినా కదా, ఉడికిందా లేదా అని చెక్ చేసిన.
ఉడికిందా లేదా అని చూసినాం.
ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తా.
ఇప్పుడు తినేసి టేస్ట్ చెప్పాలి కదా.
మనకు చూడండి ముక్క కూడా పూర్ణ ఇలా చపాతీతో ఇలా ప్రెస్ చేసుకుంటే అదే కోఫ్తా బాల్స్ బాగా చక్కగా ఉడికింది, బాగా ఉడికింది.
ముక్క కాదు, నువ్వు అది బాల్స్ చేసినావు.
టేస్ట్ అయితే చాలా బాగుందండి, బాగుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. నాకైతే టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి.
మన అన్నీ ఇంట్లో ఉండే వస్తువులే, మళ్ళీ అవసరం లేదు, ఏం లేదు.
ఇంట్లో ఉండే వస్తువులే కదా, బయట కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా అన్నీ ఇంట్లోనే దొరుకుతాయి మనకు. ఇందులో ఏమి బయట తెచ్చుకొని వేసుకోవాలనేది, ఏం డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి అనేది అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే చికెన్ కోఫ్తా ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.